Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. తగ్ లైఫ్ ప్రమోషన్స్లో భాగంగా కన్నడ భాష గురించి అసందర్భంగా మాట్లాడి కమల్ హాసన్ అభాసుపాలయ్యారు. వాస్తవానికి కమల్ తమిళనాడు రాష్ట్రానికి చెందినవారు మనకు తెలుసు. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల మధ్య భాషా విభేదాలు ఈనాటివి కాదు, అది కూడా మనకు తెలుసు. ఇక తగ్ లైఫ్ సినిమా ప్రమోషన్స్లో భాగంగా కన్నడ భాషపై కమల్ చేసిన వ్యాఖ్యల వల్ల పెద్ద దుమారమే రేగింది. చివరకు ఒక్క సారీ కోసం దాదాపు 30 కోట్ల రూపాయలు నష్టం చవిచూశారు కమల్ హాసన్ అండ్ కో. ఇక తగ్ లైఫ్ సినిమా కర్ణాటకలో రిలీజ్ ఆపేయడమే కాకుండా కర్ణాటక కోర్టును ఆశ్రయించినందుకు కమల్కు జడ్జితో చీవాట్లు తప్పలేదు. అలా తమ భాషపై తమిళుడైన కమల్ మాట్లాడితేనే కన్నడిగులు తమ విశ్వరూపం చూపించారు. ఇక ఇప్పుడు ఇంకా ఆ మంటలు పూర్తిగా ఆరకముందే అగ్నికి ఆజ్యం పోసింది నేషనల్ క్రష్ Rashmika Mandanna. Kubera ప్రమోషన్స్లో భాగంగా ఇన్స్టాగ్రామ్లో కొన్ని ఫోటోలతో పాటు rashmika ఒక పోస్ట్ రాసుకొచ్చింది. ఇందులో తమిళ భాష, తమిళనాడుపై తనకున్న ప్రత్యేక అభిమానాన్ని తెలిపింది. యాక్చువల్లీ rashmikaకు తమిళ్లో పెద్దగా అవకాశాలు లేవు. దళపతి విజయ్తో వరిస, కార్తీతో సుల్తాన్ సినిమాలు మాత్రమే చేసింది. ఈ రెండు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ఇక ఇప్పుడు కుబేరాతో మరోసారి తమిళ ఆడియన్స్ను పలకరించబోతోంది. అయితే ఈ క్రమంలోనే కుబేరా ప్రమోషన్స్కు సంబంధించి కొన్ని ఫోటోలను rashmika ఇన్స్టాలో షేర్ చేసింది. అందులో rashmika dhanushతో అలాగే nagarjuna పాదాల దగ్గర కూర్చొని ఏదో చర్చిస్తున్నట్లు ఉన్న ఫోటోలు షేర్ చేసి ప్రత్యేక క్యాప్షన్ రాసుకొచ్చింది. చెన్నైలో కుబేరా సినిమా ప్రమోషన్లు ప్రారంభించాం. నా బాల్యం ఇక్కడే గడిపాం కాబట్టి చెన్నైకి నా హృదయంలో ప్రత్యేక స్థానం ఉంది. నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. కుబేరా ప్రమోషన్ ఈవెంట్ చాలా అద్భుతంగా జరిగింది. నాన్న ఇక్కడే పనిచేసినందుకు మేము చెన్నైలోనే నివసించాము. నేను రస్కిన్ అనే పాఠశాలలో చదువుకున్నాను. ఇప్పుడు ఆ పాఠశాల ఉందో లేదో కూడా నాకు తెలియదు. ఇక ఆ తర్వాత మేము కూర్కి షిఫ్ట్ అయ్యాం. నేను నేర్చుకున్న మొదటి భాష తమిళం అని rashmika రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ పోస్టు నెట్టింట వైరల్గా మారగా తమిళ భాష, చెన్నైని ప్రశంసించినందుకు చాలామంది కన్నడిగులు rashmikaపై మండిపడుతున్నారు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ప్రస్తుతం సినిమాకు లాంగ్వేజ్ బ్యారియర్ లేదు. కుబేరా సినిమా అన్ని భాషల్లో రిలీజ్ అవుతోంది. ఇక ఆ సినిమా డైరెక్టర్ Sekhar Kammula తెలుగువారు. ఇక rashmika షేర్ చేసిన ఫోటోలో ఉన్న కింగ్ nagarjuna కూడా తెలుగువారే. ఇక్కడ భాష గురించి మాట్లాడటానికి ఎలాంటి సందర్భం లేదు. అలాగే తాను మొదట ఏ భాష నేర్చుకుందో తెలియజేసే సిచ్యుయేషన్ కూడా ఇక్కడ లేదు. అలాగే తమిళ ఇండస్ట్రీలో rashmika స్టార్ కూడా కాదు. మరి ఎందుకు rashmika ఈ విధంగా పోస్ట్ చేయాల్సి వచ్చింది అనేది కన్నడిగుల ప్రశ్న.
ఇక గతంలో తెలుగు, హిందీ భాషల్లో నటించినప్పుడు rashmika భాషను ఉద్దేశించి ఈ రకమైన పోస్ట్ ఎందుకు చేయలేదు అని అడిగేవారు లేకపోలేదు. ఏదేమైనా ఒక ప్రాంతానికి సెంటిమెంట్గా ఉన్న విషయాలను టచ్ చేయకపోతేనే మంచిది. కమల్ చేసిన దుమారాన్ని ఈ భామ కంటిన్యూ చేయాలనుకుంటుందో ఏమో మరి. ఎలా చూసినా కర్ణాటక రాష్ట్రానికి చెందిన rashmika తమ రాష్ట్ర ప్రజల మనోభావాలను గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.